హాయ్ అండి, welcome to Amma tho Nenu channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అమ్మ మనసు ఎప్పుడు మీ మంచే కోరుకుంటుంది. అండ్ ఈ రోజైతే షాపింగ్ చేసి పొద్దునంతా అటు ఇటు తిరిగి చాలా అలసిపోయి ఉన్నాను, తల పగిలిపోతుంది. అండ్ మా చందుగాడు అయితే కాలు నొప్పులు వస్తున్నాయని పాపం కాలు రుద్దుకున్నాడు, రుద్దించుకున్నాడు.
వెయిట్ చేస్తున్నా నీకోసం.
కాస్త కాలు రిలాక్స్ అయ్యావా?
రిలాక్స్ అవ్వడం కాదు కానీ అనానికి కొంచెం కడుపు నొప్పి వస్తుంది అక్క, అది కొంచెం మైండ్
ఏం కాదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. రేపు ఒకసారి స్కాన్ తీయమన్నారు. ఏం ప్రాబ్లం లేదు, ఏదో చిన్న ఇన్ఫెక్షన్ ఉండుంటుందని చెప్పారు. దానికి ట్రీట్మెంట్ ఆవిడ ఇస్తా అన్నారు. నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఉంటుంది ఉంటుంది కానీ అంత టెన్షన్ పడాల్సిన ఇష్యూ కూడా కాదు.
అంటే ఇక పిల్లలకి బాగాలేదంటే కొంచెం ఎట్లా ఉంటుంది.
కొంచెం రిలాక్స్డ్గా ఉండు, మేము ఉన్నాం కదా.
ఇది షాపింగ్ ఎవరిది? ఇది
ఇంకెవరిది? మీదే.
ఇది మాదా? ఇవన్నీ మాయేనా?
అది మనం మొన్న ఇచ్చాం కదా టైలర్ దగ్గర, యోదమ్మది.
ఓకే ఓకే, ఇవన్నీ మాయేనా?
ఇవన్నీ మీవే, ఈ సాక్సులు ఒక్కటే నావి.
ఎటు పెడుతున్నావు కెమెరా?
ఏం కాదు, ఎడిట్ చేస్తలేదు.
మా అక్క ఎడిటింగ్ కాదండి కెమెరా పాప దబుక్కున కెమెరాలో చూడటం అలవాటు లేకుండా పక్క చూస్తుంది, ఏమనుకోకండి.
సారీ, నేను నేర్చుకుంటా. అవును, నేను ఈసారి మంచిగా నేర్చుకుంటా, నేర్చుకొని పెడతా.
ఇది ఎవరిది లిప్ బామ్? ఇటు చూపించక్క.
ఇవన్నీ మీవే. అనను, యోదమ్మ, సునీత, మీ సంసారం.
నాకు తీసుకోలేదు అక్క, వేసి రేట్ ఎక్కువైందని వేసేసా మొత్తం ఎత్తి.
మీ సునీత పాపం తీసుకోలే, డ్రెస్సులన్నీ పెట్టేసింది.
ఆన్లైన్ ఎంత బిల్ చేసావు?
నేను లెగ్గింగ్లు టాప్స్లు అన్నీ తీసుకుంటే 8,000 అయినాయి. వద్దని చెప్పేసి నేను తీసుకుని అన్ని దాంట్లో పడేసి ఓన్లీ అన్నానికి తీసుకున్న, యోధకు ఒక నైట్ డ్రెస్ తీసుకున్నాను.
ఎంత అయినాయి?
5,000 అయినాయి.
5,000 చిల్లర.
అన్న షూ తీసుకుంది. ఇంకా కావాల్సినవి అన్ననికి కావాల్సినవి తీసుకున్నాను.
ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి వచ్చాక ఏమన్నా అంత ఓకేనా?
రేపు స్కానింగ్ తీయమన్నాడు ఒకసారి.
పాప అక్క అది అన్నం తినలేదు కదా.
పొద్దున్నుంచి ఫుడ్ లేదు, ఏం లేదు.
ఇది చూపి నాకైతే డ్రెస్సులు అయితే బాగా నచ్చాయి.
ఇటు అక్క, మా అక్క కెమెరా హ్యాండిలింగ్ నేర్పించాలండి. ఏం చేస్తుంది అంటే ఇగో ఇది చూడు, నువ్వు చేస్తున్న మిస్టేక్ చెప్తా చూడక్క. ఇట్లుందా? ఇటు పెడతాను. ఇది ఎక్కడ ఉంటుంది? చేయి దగ్గర ఉంటుంది. వస్తుంది.
ఇగో నాకైతే డ్రెస్సులు అయితే మస్తు నచ్చాయి జూడియోలో.
అలవాటు కావాలండి కొంచెం, ఇప్పుడిప్పుడే కదా స్టార్ట్ చేస్తున్నాము.
లైటింగ్ కూడా వేయలే.
జూడియోలో డ్రెస్సులు బాగున్నాయి. ఒకటి 400. కానీ మళ్ళీ బిల్లు చాలా అయిందని చెప్పేసి మా ఆయన టార్గెట్,
చాలా తీసుకుంటే చాలానే అవుతాయి కదా.
మా టార్గెట్ 5,000లోనే తెచ్చుకోవాలనుకున్నా. నేను 3,000లోనే తెచ్చుకోవాలనుకున్నా. 2,000 మిగిలించుకోవాలనుకున్నా.
ఏంటి నువ్వు
అది మాత్రం కష్టం అండి. సునీతని షాపింగ్కి తీసుకెళ్ళామంటే
అందుకే
వామ్మో.
అసలు
డ్రెస్సులు ఎప్పుడు మిమ్మల్ని తెమ్మంట కదా, నేను రేటు చూసి అటు పడేసి వస్తా.
అసలు మామూలుగా ఉండదన్నమాట షాపింగ్ అసలు.
ఇగో మా వారైతే 10,000 అయినా సరే అవి నచ్చినాయి అంటే మొత్తం ఒక నేనన్నా అన్నీ నాకు నేనైతే 2 బ్యాగులు ఏరుకొని వస్తాను తెలుసా బట్టలు ఎప్పుడైనా.
అంటే ఎప్పుడు అంటే అక్క కొంటే కొంచెం గట్టిగా ఉన్న డ్రెస్సులు కొనుక్కోవాలి ఎక్కువ.
అంటే 1 ఇయర్కి సరిపడా ఒకసారి.
మంచిగానే ఉన్నాయి కానీ ఏంటంటే
మళ్ళీ బిల్లు వద్దులే అని
ఇప్పుడు నాకు నీ షాపింగ్ అని చెప్పలే వాళ్ళు, యోధా వాళ్ళకి పిల్లలకి అని
ఇప్పుడు ఫస్ట్
దీంట్లోనే తెచ్చుకుందాం అనుకున్నాం మేము.
చెప్పావు నువ్వు. సో అందుకనే
అయితే పాపం తనకి నచ్చినాయి 300 నాలుగో తీసి పెట్టుకుంది. ఇంకా బిల్లు కొంచెం ఎక్కువైంది అనేసి నెక్స్ట్ టైం తీసుకుంటాలే అక్క అని చెప్పి అక్కడ పెట్టేసి వచ్చింది పాపం.
మళ్ళీ ఇంకో రోజు వెళ్ళి తెచ్చుకున్నాం.
ఓకే.
అది నాకు కొంచెం బాధ అనిపించింది.
లేదు, ఈయన వెళ్తే ఒకసారి 10,000 బిల్లు చేస్తారు. 1 ఇయర్కి సరిపడా డ్రెస్సులు లెగ్గింగ్స్ తెచ్చుకుంటాము. ఒకేసారి తెచ్చుకున్న బ్యాంగిల్స్ అయినా చెప్పులు అయినా లెగ్గింగ్స్ అయినా అక్కడ శారీస్ ఏమో ఎప్పుడు పడితే అప్పుడు నచ్చినాయి పండగలు బట్టి తెచ్చుకుంటాం.
నేను దిల్సుఖ్ నగర్లో మంచి మంచి షాపులు ఉన్నాయి, మంచి క్వాలిటీ డ్రెస్సెస్
అది వెళ్దాం ఒకరోజు.
సరే.
కానీ లెగ్గిన్స్ కానీ ఏవైనా సరే పిల్లలకి నైట్ డ్రెస్సులు కానీ దొరికే మంచి షాప్స్ ఉన్నాయి. నేను తీసుకొని వెళ్తా. ఒక్క 2 డేస్ వెయిట్ చేయి, రేపు ఎల్లుండి కొంచెం బిజీ ఉంటా నేను. 2 డేస్ అయిన తర్వాత నేను తీసుకొని వెళ్తా.
ఈరోజు కూడా బిజీగా ఉన్నావు నువ్వు.
నా మోహన్ రచ్చ ఎట్లుంటుందంటే ఇవాళ నాకు క్షణం తీరిక లేదు, దబిడి ఆదాయం లేదు అన్నట్టుంది నా పరిస్థితి.
ఇవాళ వీడియో తీయలేనంత బిజీ ఉంది
ఇవాళ తిరుగుతూనే ఉన్నా అసలు, వంట కూడా చేసుకోలేంత బిజీ ఉన్నా ఇవాళ నేను.
ఇవాళ అయితే మా అక్క అయితే వంట కూడా చేసుకోలేదండి, అంత బిజీగా ఉన్నా అసలు.
మెల్లగా వస్తుంది. ఏం కాదులే.
వంట కూడా చేసుకోలేంత బిజీ ఉన్నాయి. నా బిడ్డ అయితే ఇవాళ పొద్దు నుంచి ఫుడ్ లేదు ఏం లేదు, దానికి హెల్త్ బాగాలేదు పాపం.
ఇక్కడే చేసుకుందాం, ఇంక తిందాం రండి.
దానికి వండి పెట్టే తీరిక కూడా నాకు లేదు.
పైకి వచ్చి తినమన్నా.
అదైనా అత్త దగ్గర తినొచ్చు కదా, తినబుద్ధి కాలేదంటే వెళ్ళిపోయింది. ఫుడ్ లేదు ఏం లేదు, ఎట్లా మొహం వాడిపోయి వచ్చింది. ముందు ఆమె ఫుడ్ పెట్టాలి.
ప్రిపేర్ చేసి అన్ని ఆడబెట్టారండి.
అదండి ఇవాళ సంగతి.
ఈరోజు మా ఇంట్లో ఏంటి బెండకాయ పులుసు మా వారు చేసింది, బీట్రూట్ పచ్చడి మా వారు చేసింది, ఇంకేంటి కొండపిండి కూర కూడా చేశారు.
మా చేసింది
అన్నీ నేను రెడీ
పిన్
కొండపిండి కూర కూడా మా తమ్ముడే చేశాడు.
చేసి 3 వీడియోలు నేను అన్ని టగటగా అందిస్తుంటే మా వారు చేస్తారు బయట.
సునీత అందించి చేశాను.
అది
సో
అదే చెప్పి అక్కకి ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు
సంగతి.
నువ్వేం చేద్దాం అనుకున్నావు నీ వీడియోలో, ఏం చేద్దాం అనుకున్నా
ఉంటే ఈజీగా
అసలు ఇవాళ నేను ఏం చేద్దాం అనుకున్నా
చేయలేకపోయావు.
పెరుగు పచ్చడి చేస్తా అని 3 రోజులు మా అక్క ఊరిచ్చింది, టేస్ట్ చూద్దాం అనుకున్నా, పాపం కుదరలేదు.
తెలుసా అండి? కాదు, ఇవాళ నేను ఏమేమి ఐటమ్స్ చేసి వీడియో చేద్దాం అనుకున్నానంటే గోంగూర పచ్చడి నా స్టైల్లో, పొట్లకాయ పెరుగు పచ్చడి చేద్దాం అనుకున్నా. అట్లనే మీగడ ఉంది చాలా ఇంట్లో, నేను నెయ్యి చేసుకుంటా, ఆ నెయ్యి కూడా చేసి వ్లాగ్ చేద్దాం అనుకున్నా. జీరో, ఏం లేదు అక్కడ. ఇవాళ ఏం చేయలేదు నేను, డే అంతా తిరుగుతూనే ఉన్నా నేను ఇవాళ.
అంటే ఒక్కోసారి అవ్వదు కదా, మనం అనుకుంటాం కానీ ప్లాన్స్ అని.
ఒక్కొక్కసారి అవునండి, నాకు మ్యాక్సిమం అట్లా జరగదు.
పని మీద తిరిగిందిలే,
కాకపోతే పని మీదే తిరిగాము, కొన్ని పనుల మీదనే తిరిగాము.
అందుకే నువ్వు తిరిగి తిరిగి అలసిపోయి వచ్చావనక్క నేను రెడీగా అన్నీ పెట్టేసి తిందురండి.
చూడండి మా మరదలు అన్నీ పెట్టింది అక్కడ, భోజనం చేద్దాం రా అని చెప్పి.
ఇక
సో ఇక మేము రెడీ అవుతున్నాం తినడానికి.
సీతమ్మ రండి అన్నం తిందాం, ఆకలి అవుతూ ఉంటుంది.
అసలు మామూలుగా ఆకలేయట్లేదండి, అసలు కళ్ళు తిరిగి పడిపోయేటట్టున్నా నేనైతే.
పడిపోతావు పడిపోతావు.
లేపడం కష్టం మళ్ళీ, మీ ఇష్టం.
అబ్బా అట్లా ఏం లేదు, నువ్వు యాక్టివ్ అక్క. నువ్వు మనకి మనం అలా అనుకోకూడదు ఎప్పుడు నువ్వు.
Just joke, kidding. ఇగోండి అక్కడ మమ్మల్ని ఆవురు ఆవురని పిలుస్తున్నాయి.
సో రేపైతే అక్క ఇంకా తనకి వంట వీడియోలు అవి చేస్తుందంట అండి. రేపు ఏం వీడియో పెడుతుందో నేను కూడా వెయిట్ చేస్తాను.
రేపు మార్నింగ్ అయితే గోంగూర పచ్చడి కంపల్సరీ చేస్తాను, తో పాటు పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా అని ఫిక్స్ అయ్యాను. ఇవి రెండు అయితే రేపు మార్నింగ్ నేను చేస్తాను.
అక్క నూనె చేస్తా అన్నావు కదా హెడ్కి,
ఆ నూనె కొంచెం టైం పడుతుంది, ఒక్క 2 డేస్.
ఎందుకు?
రేపు ఎల్లుండి కొంచెం బిజీ
ఎందుకని?
మందార పువ్వులను
ఉంటా నేను. దానికి అన్నీ కొంచెం మందార పూలు కొన్ని డ్రై చేశాను, కొన్ని ఇంకొన్ని కావాలి. ఆకులు గోరింటాకు కొంచెం తెచ్చుకోవాలి. కొన్ని ఐటమ్స్ తెచ్చుకునే ఉన్నాయి, అంటే ఉన్నాయి రెడీగా కానీ కొద్దిగా తెచ్చుకోవాలి అంతే. కాబట్టి నాకు రేపు ఎల్లుండి కొంచెం బిజీ ఉంటాను, కాబట్టి నేను ఫ్రైడే రోజు చేస్తా.
ఫ్రైడే రోజు నూనె నేను ఆ నూనె వాడతానండి.
ఓకే.
ఆ నూనె వాడితే ఇప్పుడిప్పుడే వైట్ హెయిర్ వస్తున్న వాళ్ళకి వైట్ హెయిర్ అంత తొందరగా రాదు, అంటే మ్యాక్సిమం రాదు. ఇక ఎప్పటికో. ఆ నూనె నేను దాదాపు ఒక 2 ఇయర్స్ నుంచి నేను తయారు చేసుకున్న నూనె వాడుతున్నాను. నా హెయిర్ కూడా ఎంత చక్కగా వస్తుందంటే ఇది నిజం అంటే నిజం.
ఏమేమి కలుపుతావు అక్క?
నేను అది చేసేటప్పుడు చెప్తా.
ఇప్పుడు చెప్పవా?
చెప్పండి. That is my secret.
ఇది కూడా మీ channel వాళ్ళకే కదా?
మా ఛానల్ వాళ్ళకైనా సరే అప్పుడు నేను ఒక్కొక్క ఐటెం చూపించుకుంటూ చెప్తా.
ఓ తీరిగ్గా కరెక్ట్గా అంటే
తీరిగ్గా ఇప్పుడు గబగబా చెప్పను నేను. అది నేను ఎలా చేస్తాను ఏంటి అనేది నేను నా అది వ్లాగ్ చేస్తున్నప్పుడు ఒక్కొక్క ఐటెం గురించి చెప్తా.
ఓకే ఓకే అక్క.
ఇక ఆకలి అవుతుందండి. ఓకేనా? బాయ్. అందరు బాగుండాలి. Okay, good night.
ఏం చూపించుకోవాలి?
వాళ్ళ కోసం ఫుడ్ ప్రిపేర్ చేసాం మేము. నేను కాదు, మీరు. నేనైతే రైస్ చేసి వండేసా.
ఇవాళ నేను వంట చేయలేదు, అసలు ఓపిక లేదు. మార్నింగ్ నుంచి రకరకాల పనుల మీద తిరగడం అవుతుంది. సో మా మరదలు అయితే సరే అక్క ఇవాళ తిందాం ఇక్కడ అని చెప్పి ఎట్లాగూ మా చందు వెరైటీస్ చేశాడు, 2-3 వెరైటీస్. ఇక ఓపిక కూడా లేదు, నిజంగా చేసుకోవడానికి ఓపిక కూడా లేదు అనేసి ఇక్కడే ఈరోజు మేము వాళ్ళు చేసిన వంటలే తినేస్తున్నాము. అన్నీ వెజ్ ఐటమ్సే. ఓకే, అవే తినేస్తున్నాము. అండ్ అన్నకి పాపం కడుపులో నొప్పి వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్ళని చూపించాము. ఏం లేదు, డాక్టర్ చిన్న ఇన్ఫెక్షన్ ఏదో ఉందన్నారు. రేపు ఒకసారి స్కానింగ్ చేయించుకొని రమ్మన్నారు, మెడిసిన్స్ ఇస్తా అన్నారు. సో చందు టెన్షన్ పడుతుంటే వద్దు చందు టెన్షన్ పడొద్దని చెప్పాము. ఇంక మేము తింటాము.
నీ పెట్టే అక్కరా.
సో ఆకుకూర, బెండకాయ,
దొండకాయ కారం, మగ్గాని గ్రేవీ కూర, టమాటా చారు.